Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయ పర్యటనలకు కొత్త నిర్వచనం ఇచ్చారని రాజకీయ వర్గాలు కూడా చర్చించుకుంటున్నాయి. ఇప్పటి వరకు మనం ఏమైతే చూస్తాం, టూరిజంలో మెడికల్ టూరిజం చూస్తాం, ఎడ్యుకేషనల్ టూరిజం చూస్తాం, స్పిరిచువల్ టూరిజం, వీటన్నిటి గురించి మనకి ఎప్పుడు తెలిసే. కానీ ఇప్పుడు జగన్ కొత్త కాన్సెప్ట్ని కనిపెట్టారు, అదే పరామర్శ టూరిజం. ఇది మేం చెప్తుంది కాదు, విమర్శకులు కూడా వ్యంగ్యంగా చెప్తోంది. నిజానికి జగన్ రాజకీయ ప్రయాణమే పరామర్శలతో మొదలైంది. అదే ఇప్పుడు ఆయనకు శాశ్వత రాజకీయ ఆయుధంగా మారిందని అంటున్నారు. అధికారం ఉన్నప్పుడు పరామర్శే, అధికారం లేనప్పుడు పరామర్శే. మరీ ఫార్ములాకే జగన్కు కలిసి వచ్చిందని చాలామంది అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ పరామర్శలు కేవలం సానుభూతి కోసమే చేస్తున్నారా, లేకపోతే మాకింత బలం ఉందని బల ప్రదర్శన కోసం రూపొందించిన స్క్రిప్టెడ్ షోనా అన్న అనుమానాలైతే బలంగా వినిపిస్తున్నాయి. అయితే జగన్ ఎప్పుడు తాను ప్రజల్లోకి వచ్చి హడావిడి చేయాలనుకున్నప్పుడల్లా ముందుగా తమ పార్టీ నేతల చేత ఏదో ఒక వివాదాన్ని క్రియేట్ చేస్తారు. అయితే అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇలాంటి నేతల్ని ఫస్ట్ ఆయన ముందు నుంచే పెట్టి ప్రత్యర్థులను రెచ్చగొట్టేలా మాట్లాడిస్తారు. లేకపోతే అట్లా ప్రవర్తించండి అని ఆయన చెప్తారు. దాని ఫలితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు, అరెస్టులు ఇలాంటివి జరిగే పరిస్థితి. మరి ఇదంతా ప్లాన్ చేసి ఆయనే ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తారు. తీరా ప్రభుత్వం చర్యలు తీసుకున్న వెంటనే ఆయన రంగంలోకి దిగుతారు. Yes, this is a time అని. మరి ఆ రంగంలోకి దిగి పరామర్శ పేరిట రోడ్లపైకి వస్తారు. ముందే రాసుకుంటారు ఆయన ఒక స్క్రిప్ట్, దాని ప్రకారమే విమర్శలు గుప్పించి వెళ్ళిపోతారు. అట్లీస్ట్ తిప్పేవన్నా కౌంటర్ క్వశ్చన్ ఇస్తే ఆయన దగ్గర ఆన్సర్ ఉండదు. ఈ మొత్తం ఒక వీధి నాటకాన్ని తలపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అబద్ధాలు చెప్పేవారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉండాలి అన్న నానుణ్ణి గుర్తు చేసుకుంటూ జగన్ ప్రతి పరామర్శ కూడా ఒక స్క్రిప్ట్ ఆధారంగానే సాగుతుందని మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా అంబటి కుటుంబానికి పరామర్శ అంటూ జరిగిన తాజా యాత్ర దీనికి మరొక పెద్ద ఉదాహరణగా చెప్పచ్చు. అసలు అవసరం లేకపోయినా రోడ్లపైకి రావాల్సిన వాతావరణాన్ని సృష్టించి జగన్ ప్రజల్లోకి వస్తున్నారని కూడా విమర్శిస్తున్నారు. గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా బటన్ నొక్కుడు కార్యక్రమాలు, సంక్షేమ పథకాలే జగన్ పబ్లిసిటీకి ఆయుధాలు అయ్యాయి. మరి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ నేతలకు పని కల్పించాల్సిన అవసరం వచ్చింది. అందుకే ఈ వివాదాలు, అరెస్టులు ఇప్పుడు కొత్త ఆయుధాలు అయ్యాయని అంటున్నారు. అంబటి, జోగి రమేష్ లాంటి వారితో అనుచిత వ్యాఖ్యలు చేయించి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటే మరి దాన్ని ఆయన సాకుగా చూపిస్తారు. దీని తర్వాత ఆయన పరామర్శ పేరుతో బల ప్రదర్శనలకు దిగటం జగన్కు అలవాటుగా మారిందని మాత్రం చెప్పొచ్చు. ఈ నాటకాన్ని మరింత రక్తి కట్టించేందుకు పేర్ని నాని వంటి పిచ్చి నేతలుంటారుగా, వాళ్ళతో కీలక పాత్ర పోషిస్తున్నారని కూడా అంటున్నారు.
అయితే నేరాలకు పాల్పడిన తన పార్టీ నేతలకు అండగా నిలబడ్డంలో జగన్ ఎలాంటి నైతికత లేదని విమర్శకులు చెప్తారు. ఇప్పుడు జోగి రమేష్ ఇంటిపై దాడి జరిగింది. దాడి జరిగిపోయిందంటే ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు జగన్. మరి గతంలో ఆయన అధికార కాలంలో ఉన్నప్పుడు జోగి రమేష్ దగ్గర నుంచి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నివాసంపై దాడికి నాయకత్వం వహించింది ఈయనే. మరి అప్పుడు నోరు మూసు కూర్చున్నాడుగా, మరి ఇప్పుడు నోరు ఎందుకు తెరుసు మాట్లాడుతున్నారు? అప్పుడు నోరు మెదపలేదన్న ప్రశ్నకు ఇప్పుడు అసలు ఆయన దగ్గర సమాధానం ఉందా అంటే అది కూడా ఉండదు. అధికారం ఉన్నా లేకపోయినా మాకు దాడులు దౌర్జన్యాలంటే చాలా ఇష్టం. గుత్తాధిపత్యం తమదే అన్న భావన ఎప్పుడూ వైసీపీలో జగన్లో కనిపిస్తుంది. అలా ఉండేలా చేయటమే మన జగన్ రాజకీయ శైలి అన్న విమర్శలు కూడా వస్తాయి. ఆయన ఆయన పట్టించుకోరు, అది వేరే విషయం. పరామర్శల పేరుతో జరిగే ఈ రాజకీయ వీధి నాటకంలో పాత్రలను ఆడించే సూత్రధారి జగనే. మరి తన పార్టీలో ఉన్న నేతలను రెచ్చగొట్టి అలజడి క్రియేట్ చేసి ఆపై రోడ్లపైకి వచ్చి బలం చూపించడం ఆయనకు ఒక ఆనవాయితీగా మారిందని కూడా చెప్పచ్చు. అయితే రానున్న రోజుల్లో అయినా ప్రజలు జగన్ పరామర్శల పేరుతో జరిగే ఇలాంటి రాజకీయ ప్రదర్శనలు మరిన్ని చూడక తప్పదని రాజకీయ వర్గాలు గట్టిగా చెబుతున్నాయి. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి bird media.